Welcome to Nalla news channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్య తర్వాత క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. K P H E cultural welfare and sports association అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి వాలీబాల్ టోర్నమెంటు శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హరివర్ధన్ రెడ్డి, బండి రమేష్ హాజరై టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు మానసిక వికాసంతో పాటు శారీరక దృఢత్వానికి కూడా తోడ్పడతాయని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి టోర్నమెంట్లు జరగాలని ఆకాంక్షించారు. క్రీడాకారులను పరిచయం చేసుకొని అభినందించారు.
నీకు వాళ్ళకి సమృద్ధి
వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ స్టేజ్ దగ్గరికి రావాలి. వారికి బ్యాచెస్ ఉన్నాయి. వాలంటీర్స్ ఇచ్చిన తర్వాత వారి వారి పనుల్లో వారు ఉండాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.
అంటే మీ ఇద్దరు సమృద్ధినా అంటున్నా.
అంటే ఇద్దరికి సేమే ఉందా? ఈక్వల్ ఈక్వల్.
అది నేను ఈక్వల్గా ఉంటుంది వాళ్ళు.
నువ్వు హైట్ ఎంత ఉన్నావు నాన్న?
అది నేనేది ఏదో మళ్ళీ మ్యాచ్
వాలీబాల్ అడ్వాంటేజ్ హైట్. హైట్ ఎక్కువ ఉంటుంది.
మ్యాచ్ తేలిపోకూడదు కదా, అందు గురించి.
నెట్ ముంగట హైట్, వెనకాల నువ్వు పెరగాలి ఇంకా.
మొత్తం ఎన్ని టీంలు వచ్చినాయమ్మా? మొత్తం అది ఇది ఫ్రెండ్లీ. ఓకే, వాళ్ళు వచ్చారా? ఆల్రెడీ వచ్చారు. ఈరోజు కూకట్పల్లి రమ్య గ్రౌండ్స్లో కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కల్చరల్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి గారు మరియు వారి మిత్ర బృందంచే Telangana C M cup volleyball cup tournaments start అవుతా ఉన్నాయి. చాలా సంతోషకరమైన విషయం. తమ్ముడు సతీష్ రెడ్డి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా చక్కగా ఒక ఆర్గనైజ్డ్గా చక్కటి పందాలో అతను ఏ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసే విధానం, ఈ కార్యక్రమం కూడా చక్కగా భగవంతుడి దయవల్ల చక్కగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ క్రీడలు అనేవి ఒక రకంగా మనశ్శాంతిని ఇవ్వటమే కాకుండా మనసుకు ఉల్లాసాన్ని ఇవ్వటానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఒక యునైటెడ్ కమ్యూనిటీని తయారు చేయడానికి కూడా ఈ క్రీడలు ఉపయోగపడతాయి అని చెప్పి నా భావన. ఎందుకంటే అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి అందరూ కలుసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసే సిచ్యుయేషన్ ఇది. కాబట్టి ఇటువంటి క్రీడల ఈ కార్యక్రమం తీసుకోవటం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కప్పు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిసారి చెప్తా ఉన్నారో, క్రీడలను అభివృద్ధి చేయాలి, సాంస్కృతిక కార్యక్రమాలు అభివృద్ధి కావాలి, ఈ సాంస్కృతిక ద్వారా మన ఈ టూరిజం కూడా డెవలప్ కావాలి అని చెప్పి కూడా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఆశిస్తా ఉన్నారో అటువంటి వాటికి ఇవన్నీ నాంది అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎక్కడికక్కడ రాష్ట్రంలో అన్ని మూలలా కూడా అన్ని చోట్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు సాగాలి. అప్పుడు ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది.